స్థానిక పత్తేబాద్ నందు వేంచేస్తున్న శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం నందు శిలాఫలక ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే బడేటి చంటి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో division corporator Naidu Prithvi Sharada, cluster incharge Naidu Somu మరియు వివిధ హోదాల్లో ఉన్న ప్రజా ప్రతినిధులు, ఆలయ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం Jasti Harnath Babu Brindavanam park walkers association ఆహ్వానం మేరకు పార్క్ను సందర్శించి అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు మరకా శివయ్య, ప్రధాన కార్యదర్శి మాడ మల్లికార్జున, గౌరవ అధ్యక్షులు సిహెచ్ నాగేశ్వరరావు, అసోసియేషన్ నాయకులు మధుబాబు, నాగరాజు, నరసింహారావు, రమణకుమారి, రాఘవేంద్రరావు, మరకా శ్రీశైలం, లాల్ జిలానీ, పూర్ణచంద్రరావు, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజముఖే సర్వదా దిగ్విజయదాసిద్ధిరస్తు. యజమానస్య నిరంతరం ధర్మకార్య సిద్ధిరస్తు. యజమానస్య ప్రభుత్వ రాజకీయ ఉన్నత పదవీ యోగ్యతా బల సిద్ధి.
నీళ్ళు కొద్దిగా కొద్దిగా మట్టి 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 మట్టి
ఏం పర్లేదు.
ఆ మొక్క నీళ్ళు తమ్ముడు అదేమన్నా పారదు.
ఇటు తిరగండి. పర్లేదు పర్లేదు, రండి బాబాయ్. Okay, thank you.
మీరు వచ్చినప్పుడు మీరు మీ దగ్గరికి వస్తారు.
నమస్కారం.
అంటే యాక్చువల్గా ఫస్ట్ అన్నగారి టైంలో ప్రపోజల్ ఏంటంటే అండి, దాన్ని వన్ ప్రపోజల్ కూడా పెట్టాను నేను.
నిన్నే వచ్చారు.
యాక్చువల్గా అదైతే సిటీకి సెంట్రల్ కాబట్టి
అందుకనే అది వడా వాళ్ళకి చెప్పాను, సదుపాయాలన్నీ వస్తే పార్టీకి ఇది అవుతుంది కాబట్టి వచ్చేవాళ్ళు చూస్తుంటారు సినిమా.
మేము ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేశాం సార్.
కానీ ఆడంతా ఆడు ధైర్యంగా బతికేస్తాడు, ఎందుకంటే ఏదైనా అన్యాయం జరిగితే మనకి ప్రభుత్వం ఉంది కదా. మరి ఈరోజు పత్తేబాద కనకదుర్గమ్మ ఆలయంలో ఏదైతే స్లాబ్ వేయించిన దాతలో నాయుడు సోము పృథ్వీ శారదా గారు, అలాగే మరి స్వీట్ మ్యాజిక్ మధుబాబు గారు ఇద్దరు సహకారంతో మరి స్లాబ్ నిర్మాణించడం జరిగింది. దాన్ని ఇవాళ మరి ఏదైతే గురు పౌర్ణమి ఉందో దాన్ని లాంఛనంగా మరి ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ కూడా ఏదైతే భక్తి శ్రద్ధలతో మరి అమ్మవారిని కొలుచుకుంటారో వాళ్ళందరికీ కూడా బాగుండాలనే ఉద్దేశంతో మరి దాతలు ముందుకు చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ భక్తిభావం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఇక్కడ పార్కులో బృందావన పార్కు వాకర్స్ అసోసియేషన్ వారు మరి మొక్కలు కూడా నాటే కార్యక్రమాన్ని పెడతాం జరిగింది. మరి ప్రజలందరికీ కూడా ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా ఈ బృందావన పార్కు ఉంది. దీన్ని ఏదైతే మరి జాస్తి మల్లికార్జునరావు ఆయన హరినాథ్ బాబు గారి పేరు మీద ఏదైతే ఈ పార్కుకి మరి డొనేషన్ ఇచ్చి ఆ రోజున పేరు పెట్టించారో దీన్ని కూడా నిన్న హుడా ఏదైతే కమిషనర్ గారిని పిలిపించి దీనికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా కల్పించమని మరి నేను చెప్పడం జరిగింది. ఆయన రేపో ఎల్లుండో వచ్చి ఇక్కడ అన్నీ కూడా చూస్తారు. ఎందుకంటే దీనికి వాకింగ్ ట్రాక్ పాడైపోవటం కానీ, అలాగే ట్యాంక్లో వాటర్ కూడా ఇదైపోవటం కానీ, కలరింగ్ లేకపోవటం కానీ, ఇవన్నీ కూడా వేరు వేరు కానీ ఇది శిథిలావస్థకు వచ్చిన పరిస్థితులు కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా సరిచేసి దీన్ని మళ్ళీ ఆహ్లాదకరమైన ఏలూరులోనే అత్యధికంగా బాగుండే పార్క్గా తీర్చిదిద్దమని చెప్పడం జరిగింది. ఆయన కూడా రేపో ఎల్లుండో విజిట్ చేస్తారు తప్పనిసరిగా. ఏదైతే ఆయన కూడా ఈ పార్క్ స్థలం చాలదమ్మా అని చెప్పారు. అవసరమైతే కొద్ది చెరువునైనా తగ్గించమని చెప్పాను. ఏదంటే దీనికి అన్నింటికి కూడా సిటీ స్టైల్లో ఒక ఏదైతే ఎలక్ట్రానిక్ దాని స్క్రీన్లు అవి కూడా ఏర్పాటు చేయ దిశగా ఒక పార్క్ ఉందండి మోడల్, దానికి సరిపోద్దామని చూస్తారు. అది వస్తే ఇది ఏలూరులోనే మోడర్న్ పార్క్గా తయారవుద్ది. తప్పనిసరిగా దానికి కావాల్సిన సదుపాయాలు దీనికి ఉంటే మటుకు బృందావన్ పార్క్ అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి దీన్ని తీర్చిదిద్దే ప్రయత్నం మటుకు చేస్తామని చెప్పి తప్పనిసరిగా చెప్పడం జరుగుతుంది.